ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఇరవయో తేదీ గురువారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శశి ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు తిథి బహుళ పంచమి తెల్లవారుజామున నా పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత బహుళ షష్ఠి వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఈ బహుళ పంచమి రోజున మీరు ఖచ్చితంగా కూడా సమస్త శుభ కార్యక్రమాలు కూడా మీరు చేసుకోవచ్చు, మంగళోత్సవాలు చేసుకోవచ్చు, ఉపనయనోత్సవాలు చేసుకోవచ్చు, గ్రహశాంతిక పౌష్టికాలు కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు నక్షత్రం అనురాధ నక్షత్రం రాత్రి పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు కూడా అనురాధ నక్షత్రం ఉంటుంది. ఈ అనురాధ నక్షత్రం సమయంలో మీరు గృహప్రవేశం, ఆభరణధారణ, ఉద్యోగం, యాత్ర, వివాహం, అలాగే సర్వ విద్యాభ్యాసం, అన్నప్రాసన, నామకరణం, ఉపనయనం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే ఈరోజు సూర్యోదయం ఆరు గంటల పది నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల పది నిమిషాలకి ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున బ్రహ్మముహూర్తం, ఈరోజు అభిజి అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు కూడా అభిజిత్ ముహూర్తం ఉంటుంది. అలాగే ఈ రోజున అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక నిమిషం నుండి మధ్యాహ్నం రెండు గంటల ఒక నిమిషం వరకు కూడా అమృతకాలం ఉంటుంది. అమృతకాలంలో చేసే ఎలాంటి కార్యక్రమం అయినా సరే విజయవంతమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వర్జ్యకాలం ఈ రోజున తెల్లవారుజామున ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, అలాగే ఇరవై ఒకటో తారీఖు తెల్లవారుజామున ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి తెల్లవారుజామున ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా మరి వర్జ్యకాలం ఉంటుంది. వర్జ్యకాలం అంటే పూర్తిగా విడవదగిన కాలంగా మనం చెప్తాం. అందువల్ల వర్జ్యకాలంలో ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా ఉండటమే మంచిది. అలాగే గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుంచి ఉదయం పది గంటల నలభై నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలంలో చేసే పనులకు ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. అందువల్ల గుళిక కాలంలో ఎలాంటి కార్యక్రమాలు మీరు చేయకుండా ఉండటం మంచిది. అలాగే దుర్ముహూర్తం ఉదయం పది గంటల పది నిమిషాల నుంచి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. దుర్ముహూర్త కాలంలో చేసే పనులన్నీ కూడా సమస్యలు వస్తాయి, కొత్త కొత్త ఇబ్బందులు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, కాలాతీతం అయిపోతుంది అన్న విషయాన్ని గమనించాలి.
అందువల్ల దుర్ముహూర్తంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పనులు ఎట్టి పరిస్థితుల్లో చేయకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకు ఆటంకాలు, ఇబ్బందులు వస్తాయని చెప్తారు. అందువల్ల రాహుకాలంలో ఖచ్చితంగా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగండ కాలం ఉదయం ఆరు గంటల పది నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలం అనేది దాన్నే కేతుగండ కాలం అని కూడా మనం అంటాం. ఈ కేతుగండ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ చేస్తే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు, సమస్యలు కాలాతీతం అయిపోవటం ఇలాంటివన్నీ జరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. సో ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాలను దృష్టిలో ఉంచుకుని మేము ఈ కార్యక్రమాలని నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. అయితే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు తప్పనిసరిగా మీ ఇష్టదైవనామస్మరణం చేసుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.